తెలంగాణ రాజకీయాలంటే డిసెంబర్ మూడు దాకా ఓ లెక్క, నాలుగో తారీఖు సంది ఇంకో లెక్క. ఏ పార్టీలు ఉంటే అభివృద్ధికి నోసుకుంటారో గోడ మీద కూర్చున్న లీడర్లందరికీ పక్కా క్లారిటీ వచ్చేసినట్టే. ఇక అగో మంచిర్యాల జిల్లా మున్సిపాలిటీలల్లా అప్పుడే ముసలం మొదలైందట. కారు పార్టీ కౌన్సిలర్లంతా కారు దిగి షేక్ హ్యాండ్ కోసం చేతులు చాపుతుర్రట. చూద్దాం పార్రా కథ ఏందో.
ఏ ఎండకు ఆ గొడుగు పట్టాలన్న శాస్త్రాన్ని అందరికంటే ఫస్ట్ శృతి తప్పకుండా పాటిస్తున్నట్టుగా మంచిర్యాల మున్సిపాలిటీ పాలకవర్గ సభ్యులు. మొన్నటిదాకా అధికారంలో ఉన్న కారు పార్టీ క్యాడర్ను కాదని ఎట్టి పరిస్థితుల్లో మంచిర్యాల మున్సిపాలిటీ అభివృద్ధి ఆగొద్దన్న అజేయ సంకల్పంతో కాంగ్రెస్లో ఏరిరట కొందరు కౌన్సిలర్లు. మొత్తం ముప్పై ఆరు మందిల పద్దెనిమిది మంది కారు పార్టీ కౌన్సిలర్లు బ్రేకులు పడ్డ కారు దిగి కాంగ్రెస్ పార్టీతోని కదం దొక్కుకుంటా ముంగడికి పోదామని చెప్పి క్యాంపులల్లో చేరిరట. ఇక చూడుర్రి, మొన్నటి సంధి ముక్కలు సుక్కలతోని మందులు విందులే నడుస్తున్నాయట క్యాంపులల్లా. గుసగుస పెట్టుకుంటారు ఈ ముచ్చట్నే.
Car garage network, great. Claim cover, great. Price, wait wait wait, वाह, प्राइस भी great. Tata A I G car insurance, trusted नाम, फैंटास्टिक काम।
ఇక ఇరవై ఏడు మంది కాంగ్రెస్ దిక్కు మొగ్గు చూపుడుతోని అవిశ్వాసం పెట్టి car party chairman, vice chairman పోస్టులను పోస్టింగ్ చేయమన్నారట. ఇక అదే మంచిర్యాల నియోజకవర్గం లక్షెట్టిపేట మున్సిపాలిటీ వాళ్ళు కూడా same to same formula follow అవుతున్నారట. పద్నాలుగు మంది కౌన్సిలర్ల హస్తం పార్టీకి అరడజన్ మంది ఉంటే కారు పార్టీ వాళ్ళకు ఎనిమిది సీట్లు ఉండేనట. కానీ ఇప్పుడు మొన్న గెలిచిన హస్తం party M L A Prem Sagar Rao sir ప్రేమగా విలువనంపుడుతోని కారు దిగి కాంగ్రెస్లో ఏరిరట ఇద్దరు కౌన్సిలర్లు. ఇక ఇప్పుడు రియల్ రివర్స్ అయి చైర్మన్ పోస్టుల కాంగ్రెస్ క్యాండిడేటే కూర్చునే కోపు కొడుతుంది. కానీ సూడుర్రి, అధికారం మారంగానే రాజకీయాలు ఏ రేంజ్లో టర్నింగ్ తీసుకుంటాయో అంతేతి. ఏ చెట్టు పచ్చగుంటే ఆ చెట్టు మీదనే ఆలాలి మరి. అది సిటీ అభివృద్ధా సెల్ఫ్ అభివృద్ధి అన్న ముచ్చట పక్కకు పెడితే అభివృద్ధి ఆగొద్దు అంతే.